ఇంకొకటి, ఇక్కడ కిలారి రోశయ్య గారు పోటీ చేస్తా ఆయన నిన్న రెండు మూడు ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నారు, నేను మూడు రాజధానులకి అనుకూలం, ఏకైక రాజధానికి వ్యతిరేకం అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఆయన అనేది ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారంట, అందుకని ఈ రాజధాని అవసరం లేదంట. పోస్టర్లో మాత్రం నేను పక్కా లోకల్ అనేస్తాడు ఆయన. ఏం మాత్రం పక్కా లోకల్ అంటే ఇదే. పక్కా లోకల్ అంటే ఏంటి? నీలో నువ్వు ఏ ప్రాంతానికైతే రిప్రజెంట్ చేస్తున్నారో మీరు ఆ ప్రాంత ప్రజల ప్రయోజనాలు కాపాడడం నీ మొదటి కర్తవ్యం. నీ గ్రామం లేకపోతే నీ నీ సిటీ, నీ పార్లమెంటు, తర్వాత పక్క పార్లమెంటు, తర్వాత రాష్ట్రం, తర్వాత దేశం. అదేవిధంగా కిలారి రోశయ్య గారు అవినీతి చేయటం వల్ల దిక్కుతోచని పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది మాట్లాడాల్సినటువంటి పరిస్థితి, మనస్సాక్షిని అంతరాత్మని చంపుకొని ఆ రోజు ఈ విధంగా బిహేవ్ చేస్తా ఉన్నారు. మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నా, ఇలాంటి పరిస్థితులు నాకు కానీ కనుక వచ్చి ఉంటే, నేను కనుక కిలారి రోశయ్య గారి గారి ప్లేస్లో ఉంటే నా రాజీనామా లెటర్ అసెంబ్లీ స్పీకర్కు, పార్లమెంట్ స్పీకర్కి ఇసి కొట్టేసి వచ్చేవాడిని.